ఈరోజు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సొసైటీ ఫ్రెండ్స్, ప్రతిరోజు నేను ఈ సొసైటీలో ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ని బట్టి ఈ సొసైటీ ఎలా ఉంది అని డిసైడ్ అవుతున్నాను. ఆ విషయాలను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. నా టాపిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఆఫీస్కి బస్సులో వెళ్తూ ఉంటే పక్క సీట్లో ఓ అమ్మ కూతురు కూర్చొనున్నారు. కూతురు చేతిలోని లడ్డు అయిపోయింది. అమ్మ తను తినేటటువంటి లడ్డూని కూతురికి ఇచ్చేసింది. పాప వద్దమ్మా నువ్వు తిను అంది. కానీ అమ్మ లడ్డూ నాకు ఇష్టం లేదు బంగారు తల్లి, నువ్వు తిను అంది. అంతే, పాప మొహంలో ఎంత హ్యాపీనో. అమ్మకు కావాల్సింది కూడా అదే కదా ఫ్రెండ్స్. నాకు ఆ క్షణంలో నేను మధురంగా పదిలంగా దాచుకున్న ఓ తీపి జ్ఞాపకం, అమ్మ జ్ఞాపకం గుర్తుకు వచ్చింది. దానిని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే, ఓ రోజు పనికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చినటువంటి అమ్మని చుట్టేసుకున్నటువంటి నాకు తన చీర కొంగులో ఎప్పుడో పొద్దున తనకి తినమని ఇచ్చినటువంటి ఓ శనగముద్దని భద్రంగా తీసి నాకిచ్చింది. ఇంకా చూసుకోండి ఫ్రెండ్స్, నేను వీధిలోకి పరుగు పెట్టాను అమ్మ ఇచ్చినటువంటి శనగముద్దని తీసుకొని. ఆ పేదరికంలో కూడా అమ్మ నా కోసమే చూసింది. ఏ అమ్మైనా అంతే కదా, తన కోసం ఎప్పుడూ చూసుకోదు, మన కోసమే చూస్తుంది. అమ్మ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే కదా అని అనిపిస్తుంది. నాకైతే ఇలా అనిపించింది ఫ్రెండ్స్. మరి మీకెలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా టాపిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. Bye friends.